Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను Meesho నుంచి బ్యూటిఫుల్ పట్టు శారీస్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అనేది తెప్పించానండి. అవి ఎలా వచ్చిన రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. చూసే నేను వచ్చేసి ఫస్ట్ శారీ అండి. ఇప్పుడు నయనతార గారు కట్టుకున్నారు కదా, రెడ్ కలర్ శారీ అనేది బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట. ఒక ఆడియో ఫంక్షన్ లోనే ఇప్పుడు కట్టుకుందనమాట రీసెంట్ గా. రెడ్ కలర్ శారీ బాగా ట్రెండింగ్ లో ఉంది. మంచి బనారసి శారీ అనమాట. మంచి పట్టు శారీ. ఎంత బాగా వచ్చింది, పిక్ లో వచ్చిన ఎంత బాగా వస్తుంది అనుకున్నానో అలానే వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. దీంట్లో ఈ కలర్ ఉంది, బ్లూ కలర్ కూడా ఉంది. బట్ నయనతార గారు కట్టుకున్నది మాత్రం రెడ్ కలర్ అనమాట. చాలా బాగుంది. రెడ్ కలర్ మీద మనకు గోల్డ్ జరీ తోటి ఇలా బుటీస్ అని ఇచ్చి చిన్న వచ్చేసి కింద వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ అని ఇచ్చారు. ఎంత బాగుందో, సింపుల్ గా ఉంటుందండి. కొంతమందికి ఇలాంటి సింపుల్ శారీస్ వేసుకోవడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వస్తుంది లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారు, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, ఇలా లైన్స్ లాగా ఇచ్చారు గోల్డ్ జరీ తోటి. చూసారా, పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. శారీ యొక్క పై లెంత్ కింద లెంత్ కూడా మనకు సేమ్ లెంత్ బార్డర్ ఇచ్చారు. మనకి రెడ్ కలర్ మీద గోల్డ్ జరీ తోటి ఇలా ఇచ్చారు అనమాట. కడ్డీ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ చూసారా, మన బుటీస్ అనేది దూరం దూరం కాకుండా చాలా దగ్గరగా ఇచ్చారు. మంచి పట్టు శారీ అండి, మంచి ఫాలింగ్ మెటీరియల్, ఎంత బాగుంటుందో కట్టుకుంటే వాటి మంచి సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. ఇలాంటి శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీని ఫ్రాక్ కానీ లెహంగాలా కానీ చిన్నపిల్లలకి పట్టు లంగాలు కుట్టించినా కూడా బాగుంటుంది అనమాట. శారీ మొత్తం మనకి ఇలానే ఉంది. మంచి ఫాలింగ్ మెటీరియల్, ఎంత బాగుందో క్లాత్ అయితే స్మూత్ గా వచ్చింది అనమాట. చాలా బాగుంది. చూసారు, శారీ వచ్చేసి ఇలా ఉంది. ఎప్పుడైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు. మంచి ఫాలింగ్ మెటీరియల్, కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. ఫొటోస్ కూడా అదిరిపోతాయి. మనం ఫోటో షూట్స్ లో కూడా ఈ శారీని యూజ్ చేయాలంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి. నయనతార గారు కట్టుకున్నారు కదా, బాగా ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు సెలబ్రిటీ శారీస్ అనేవి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి శారీని. శారీ మొత్తం ఇలా ఇచ్చారు. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు చూడండి. మనకి మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అని ఇచ్చారు. మన శారీలో ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదండి. మనకి హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అనేవి వస్తాయి. మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం వచ్చేసి మనకి ఇలా బుటీస్ అనేవి వస్తాయి అనమాట. చూసారు కదా, నయనతార గారు కూడా సేమ్ ఇదే బ్లౌజ్ వేసుకున్నారు అనమాట. మొత్తం మనకి క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. ఈ బ్లౌజ్ కావాలంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోండి, లేకపోతే మీ దగ్గర ఏదైనా రెడ్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటే అది కావాలంటే అది వేసుకోవచ్చు. అంటే ఈ శారీకి ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే లుక్ అయితే ఆసమ్ గా ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. వేసుకున్నా కూడా మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. ఒకసారి నేను వేసుకుని చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో లుక్ అయితే ఆసమ్ గా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీనికి ఫోర్ ప్లస్ రేటింగ్ కూడా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మన నెక్స్ట్ శారీ అండి, ఒక బనారసి శారీ. ఇప్పుడు బనారసి శారీస్ అనేవి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట, రామా గ్రీన్ అంటారు కదా. అలా దాని మీద వచ్చేసి మన సిల్వర్ జరీ వీవింగ్ తోటి ఇలా బుటీస్ అని ఇచ్చారు. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు అనమాట, ఇలా ఫ్లవర్స్ తోటి ఇలా ఇచ్చారు అనమాట బార్డర్. ఈ శారీ కూడా చాలా మంచి, చాలా స్మూత్ గా ఉందండి. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిన లుక్ అనేది మీకు అర్థమవుతుంది.
చూసారు, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి బాగా చాలా గ్రాండ్ గా చాలా బాగా ఇచ్చారండి. మొత్తం ఇలా ఫ్లవర్స్ తోటి నింపారనమాట. వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది అనమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. దీంట్లో పర్పుల్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది, ఆరెంజ్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. కింద లింక్స్ అని ఇస్తాను, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. కింద కూడా మన శారీ కింద కూడా సేమ్ లెంత్ బార్డర్ ఇలా ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. మధ్య మధ్యలో వచ్చేసి ఇలా బుటీస్ అనేది దూరం దూరం కాకుండా చాలా దగ్గరగా ఇచ్చారు. ఈ శారీ కూడా అంతే అండి, మంచి ఫాలింగ్ మెటీరియల్ పట్టు శారీ అనమాట. ఎంత బాగుందో చూడండి. కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. శారీ మొత్తం ఓవరాల్ గా మనకి ఇలానే ఇచ్చారు చూడండి. చూసారా, శారీ మొత్తం మనకి ఇలానే ఉంది. చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. అసలు ఎంత బా ఎంత బాగా వస్తుంది అసలు అనుకోలేదండి. నా పిక్ లో ఎలా అయితే చూపించారో అలానే వచ్చింది. ఫోర్ ప్లస్ రేటింగ్ ఉందండి ఈ శారీకి, అసలు మిస్ చేసుకోవద్దు. మీలో కనుక ఒకటి నచ్చినట్లయితే ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎప్పుడైనా కట్టుకోవచ్చు అనమాట. శారీలో ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారండి. హాఫ్ మీటర్ దాకా మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ ప్లెయిన్ పార్ట్ కాకుండా ఇలా లైన్స్ జరీ లైన్స్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. కంప్లీట్లీ వన్ మీటర్ అనేది ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్స్ కి వచ్చేసి మనకి శారీ బార్డర్ అయితే ఎలా ఇచ్చారో అలా ఇచ్చారు. మధ్యలో వచ్చేసి మ్యాంగో బుటీస్ అనేది ఇచ్చారు అనమాట. ఈ బ్లౌజ్ కుట్టించుకోండి, బాగుంటుంది. మన హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి. క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుంది. బ్లౌజ్ అయితే కుట్టించుకోవచ్చు అనమాట. చూసారు కదా, శారీ మొత్తం ఇలా ఇచ్చారు. శారీ యొక్క లెంత్ అండ్ వెయిట్ కూడా చాలా బాగుందండి. రీసెంట్ గా మేము కాశీకి వెళ్ళామండి. అక్కడ సేమ్ ఇలాంటి శారీసే స్టార్టింగ్ లోనే త్రీ ఫైవ్ నుంచి ఉన్నాయండి. ఇది వచ్చేసి నాకు ఎయిట్ ఫిఫ్టీ అరౌండ్ ఆరెంజ్ లో వచ్చింది. క్లాత్ అంతా సేమ్ గా ఉందండి. అంత ఎక్కువ రేట్ ఉంది అక్కడ. ఇక్కడ చూడండి ఇంత తక్కువ రేట్ ఉంది. క్లాత్ ఒక క్వాలిటీ కూడా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీలో కనుక తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు అండి. బనారసి శారీస్ అనేది ఎప్పుడు ట్రెండింగ్ లోనే ఉంటాయి. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. వేసుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది అనమాట. శారీ వేసుకుని మనం ఏంటంటే వైట్ స్టోన్ జ్యువెలరీ కానీ లేకపోతే టెంపుల్ జ్యువెలరీ కానీ వేసుకున్నా కూడా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఏ ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు, కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. ఫొటోస్ కూడా అదిరిపోతాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ Meesho లో ఈ మధ్యలో కొత్తగా కనిపిస్తుందండి. మంచి డోలా సిల్క్ శారీ అనమాట. మనకి ఇలా చెక్స్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి జరీనే అండి. మనకి ఎలాంటి ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. ఇక్కడ మధ్య చూడండి, మనకి ఇలా రోజ్ ఫ్లవర్స్ అని ఇచ్చారు. బార్డర్ వచ్చేసి చిన్న లెంత్ బార్డర్ అని ఇచ్చారు. చాలా బాగుందండి శారీ. కట్టుకుంటే మాత్రం మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుంది. కొంతమంది ఇలాంటి సింపుల్ శారీస్ వేసుకోవడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి శారీ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ ప్లస్ రేటింగ్ ఉంది. సిక్స్ హండ్రెడ్ అరౌండ్ ఆరెంజ్ లోనే వచ్చింది అనమాట. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. పైన వచ్చేసి చిన్న లెంత్ బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూసారు చెక్స్ అనేవి చాలా పెద్ద పెద్దగా ఇచ్చారు. మధ్యలో రోజ్ ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ అయితే స్మూత్ గా ఉందండి. మంచి ఫాలింగ్ మెటీరియల్. ఏంటంటే ఎవరైనా వేసుకోవచ్చు అనమాట ఈ శారీని. శారీ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. ఏంటంటే వర్కింగ్ లేడీస్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో ఇంత మంచి శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూడా క్యారీ చేయొచ్చు. ఏంటంటే లైట్ వెయిట్ గా ఉంటుంది కాబట్టి శారీ. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారు. ఒకవేళ ఈ శారీని శారీ లాగా వద్దనుకుంటే ఫ్రాక్ లా కన్వర్ట్ చేసుకున్నా కూడా అసలు చాలా బాగుంటుందండి లుక్, అసలు మిస్ చేసుకోవద్దు. చిన్నపిల్లలకి లంగాలు కానీ ఫ్రాక్లు కానీ కుట్టేయడానికి కూడా బాగుంటుంది అనమాట. మనకి ఇలా ఇక్కడ ఇచ్చిన రోజ్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా హైలైట్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి కదండి. ఇక్కడ ఇచ్చిన రోజ్ ఫ్లవర్స్ అనేది చాలా బాగా వచ్చాయి అనమాట. రోజ్ ఫ్లవర్స్ అనేది చాలా డామినేటెడ్ గా ఉన్నాయి. ఇక్కడ లీవ్స్ అనేది మనకి లైట్ గా ఇచ్చారు, ఫ్లవర్స్ అనేది మనకి కొంచెం థిక్ గా ఇచ్చారు. చాలా బాగుందండి రోజ్ రోజ్ ఫ్లవర్ యొక్క ఫినిషింగ్ కూడా చాలా చక్కగా నీట్ గా చాలా బాగా వచ్చింది అనమాట. చూసారు కదా, శారీ మొత్తం ఇలానే ఇచ్చారు. ఎప్పుడైనా ఫంక్షన్స్ కానీ లేకపోతే చిన్న చిన్న పార్టీ కానీ వెళ్ళినప్పుడు వేసుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి బ్లౌజ్ అంటే కంప్లీట్లీ వన్ మీటర్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఈ బ్లౌజ్ కుట్టించుకోండి ఈ శారీకి, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, హ్యాండ్స్ వచ్చేసి మనకు షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయి. క్లాత్ ఒక క్వాలిటీ మన శారీ అయితే ఎలా అయితే ఇచ్చారో అలానే ఉందండి. క్లాత్ ఒక క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మంచి ఫాలింగ్ మెటీరియల్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు అనమాట. వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. చూసారు కదండి, వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి, లైట్ వెయిట్ గా ఉంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది అనమాట శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Meesho లో ఈ మధ్యలో కొత్తగా కనిపిస్తున్న శారీ అండి. మీలో కనుక ఎవరికి వెంటనే పర్చేసుకోవచ్చు. కింద లింక్ అనేది ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకో డోలా సిల్క్ శారీ అనమాట. యాక్చువల్ గా నేను ఈ శారీ ఇవ్వలేదండి, వేరే శారీ ఇచ్చాను. పక్కన నేను పిక్ పెడతాను, మీరు చూడండి. ఆ శారీ బదులు కంప్లీట్ గా వేరే శారీ అనేది ఇచ్చారు. ఈ శారీ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, మంచి పర్పుల్ కలర్ మీద సీక్వెన్సీ అని ఇచ్చారు. ఇలా వైట్ కలర్ ఫ్లవర్స్ అని ఇచ్చారు. ఇది ప్రింట్ అయితే కాదండి, సెల్ఫ్ వీవింగ్. చాలా బాగుంది అనమాట శారీ, చాలా బాగుంటుంది. ఇది కూడా కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. మంచి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా వచ్చిన లుక్ అనేది మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, వైట్ కలర్ తోటి ఇలా ఇచ్చారు, వైట్ కలర్ డిజైన్ తోటి మ్యాంగోస్ అని ఇచ్చారు. పైన వచ్చేసి మనకి చిన్న లెంత్ బార్డర్ ఇచ్చి ఇది గోల్డ్ జరీ బార్డర్ అండి. మనకి ఎలాంటి ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. ఇలా సీక్వెన్సీ అని ఇచ్చేసి ఇలా ఫ్లవర్స్ లీవ్స్ అని ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ అయితే మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. ఇది కూడా అంతే, ఆ ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ లేకపోతే వర్కింగ్ లేడీస్ కానీ వేసుకోవచ్చు. లేకపోతే దీన్ని ఫ్రాక్ లా కన్వర్ట్ చేసుకోవాలనుకున్నా కూడా కన్వర్ట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. మనకి సీక్వెన్సీ అనేది ఇచ్చారు, ఎలాంటి ప్రింట్ అనేది ఇవ్వలేదు. మొత్తం మనకి జరీ వీవింగ్ తో ఇచ్చారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో ఎంత మంచి శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారు చూడండి, శారీ మొత్తం ఇలానే ఉంది, చాలా బాగుంది అనమాట శారీ. శారీ కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది అనమాట. చూసారు కదా, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. ఎయిటీ సెంటీమీటర్స్ అలా ఇచ్చేసి మనకి ఇలా వైట్ వైట్ కలర్ ఫ్లవర్స్ ఇలా సీక్వెన్స్ అని ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి, చిన్న హ్యాండ్స్ వస్తాయి. చూసారు కదా, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. బట్ క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుందండి, మంచి ఫాలింగ్ మెటీరియల్. చూడండి ఎంత బాగుందో, క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ఈ శారీ లింక్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయనుకుంటానండి. చూసారు కదా, శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగా ఇచ్చి చిన్న చిన్న పార్టీ కానీ ఫంక్షన్స్ కానీ ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు. వేసుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. మంచి పర్పుల్ కలర్ అంటే అసలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ లో చూపించిన నయనతార గారి శారీ అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దు. నేను వేసుకున్న ఈ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ అనమాట. ఇప్పుడు స్పేస్ సిల్క్ శారీస్ అనేది బాగా ట్రెండింగ్ లో ఉంటాయి. ఈ శారీ Meesho లో ఇప్పుడే కొత్తగా వచ్చిందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ వచ్చేసి మనకి ఇలా గోల్డ్ జరీ తోటి ఇలా సీక్వెన్సీ లేస్ అని ఇచ్చారు. కొంచెం క్రష్ లాగా ఉంది. క్లాత్ మీరే చూడండి ఎంత ఫాలీ మెటీరియల్, అస్సలు మిస్ చేసుకోవద్దు. టీనేజర్స్ ఏంటంటే పార్టీస్ కానీ లేకపోతే ఎప్పుడైనా ఫంక్షన్స్ కానీ నైట్ టైం పార్టీస్ అయితే అదిరిపోతుంది అనమాట. చూడండి కలర్ కూడా చాలా థిక్గా ఉంది. మంచి pink and gold colour combination లో ఇచ్చారు, అదిరిపోయాయి అనమాట. వన్ స్టెప్ కావాలనే వాళ్ళు వన్ స్టెప్ వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని మంచి జ్యువెలరీ వేసుకున్న బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. లేకపోతే నాలాగా పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈ శారీ యొక్క లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీటన్ని లింక్స్ కూడా కింద నేను ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది, ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అని వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion Ammayi. Bye friends.